హాయ్ అండి, నమస్తే. Welcome to Mahila's kitchen with Renu. ఈరోజు మనందరికీ ఎంతో ఇష్టమైన స్వీట్ రెసిపీ అండి. ఈ రెసిపీ చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి. జున్ను తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. Let's start the recipe. జున్ను తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, జున్ను పాలు. అయితే ఇంకోటండి, ఇది గేదె ఈనిన తర్వాత ఫస్ట్ డే మిల్క్ 1 లీటర్ చేసుకుంటే మనం 1 లీటర్ నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. సెకండ్ డే మిల్క్ అయితేనేమో 1 లీటరు మిల్క్కి half litre normal milk add చేసుకోవాలి. ఇవి థర్డ్ డే మిల్క్ అండి. ఇవి నేను నార్మల్ మిల్క్ యాడ్ చేయట్లేదు. మీరు ఫస్ట్ డే కానీ సెకండ్ డే కానీ చేసుకున్న మిల్క్తో కొంచెం కొంచెం మీరు ఎంత చేసుకుంటారో అంత క్వాంటిటీ మిల్క్ యాడ్ చేసుకొని చేసుకోండి. నేనైతే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇవి థర్డ్ డే మిల్క్ జున్ను పాలు. నెక్స్ట్ 2 స్పూన్స్ షుగర్ అండి, 150 గ్రామ్స్ బెల్లము. కావాలంటే ఇంకొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం వేసుకోండి. షుగరు బెల్లం వేస్ట్ చేసుకోవడం వల్ల జున్ను చాలా టేస్టీగా ఉంటుందండి. సో అందుకని నేను ఇవి రెండు యాడ్ చేస్తున్నాను. మీరు ఏదైనా ఒక దాంతోనైనా చేసుకోవచ్చు. ఇవి రెండు యాడ్ చేసి చేసుకోవడం వల్ల జున్ను అనేది టేస్ట్ బాగుంటుందండి. నెక్స్ట్ మిరియాలండి, ఒక స్పూన్ మిరియాలు తీసుకున్నాను హాఫ్ లీటర్ మిల్క్కి. ఇవి ఒక 5-6 యాలకులు తీసుకున్నాను. ఓకే అండి, స్టార్ట్ చేద్దాము జున్ను చేయడము. జున్ను స్టార్ట్ చేసుకుందాము, తయారు చేద్దాము. ముందుగా మనము ఈ బెల్లం ఉంది కదండి, బెల్లం వేసుకోవాలి. తర్వాత షుగర్ వేసుకోవాలి. తగినన్ని కొన్ని వాటర్ పోసుకోవాలండి. ఇది మెల్ట్ అయ్యే వరకు చాలు, పాకం అవసరం లేదు. ఇది డైరెక్ట్ మిల్క్లో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. కాకపోతే ఏంటంటే ఇది మెల్ట్ అవ్వదు ఒక్కొక్కసారి. సో అందుకని ఇలా చేస్తున్నాను నేను. బెల్లం షుగర్ మెల్ట్ అయ్యేలోపు మనము ఇవన్నీ గ్రైండ్ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కొద్దిగా షుగరు, 1 స్పూన్ మిరియాలు, యాలకులండి ఒక 8 వేసుకుంటున్నాను నేను. ఇది ఫైన్గా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదండి, కొంచెం బరక బరక పట్టుకోవచ్చు. మనము ఇందులో 1 స్పూను షుగరు, 1 స్పూన్ మిరియాలు అండ్ ఇలాచి వేసి ఇట్లా ఫైన్గా అవసరం లేదండి, నార్మల్గా బరక బరకగా పట్టాను. ఇప్పుడు మనము ఇందులో స్ట్రైనర్తో జల్లించుకుందాము. ఇప్పుడు షుగరు బెల్లం సిరప్ కూడా వేసుకుంటున్నానండి. స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవాలి, ఎందుకంటే బెల్లంలో కొంచెం గడ్డిపూసలను కొంచెం నాచు ఉంటుందండి. సో అందుకని స్ట్రెయిన్ చేసుకుంటే మనకి గసగస అనేది ఉండదు.
ఓకేనా? ఇప్పుడు మొత్తం ఇలా మొత్తం ఒకసారి కలుపుకుందామండి, ఈవెన్గా మొత్తం కలిసేలాగా. జున్నుకి ఈ మిరియాలు, ఇలాచి పౌడర్ వేసుకోవడం వల్ల స్మెల్ అనేది ఉండదండి. అందుకని ఇవి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే జున్ను కూడా టేస్ట్ బాగుంటుందండి. తినడానికి కూడా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఇట్లా ఉండాలండి. ఓకే అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. మధ్యలో 1-2 సార్లు ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ మనం ఇట్లా ట్యాప్ చేసి చూడాలండి. జున్ను ఉడికిందా లేదా అని తెలుస్తుంది. అంతే అండి. గ్యాస్ మీద పెట్టుకుందాము. మీడియం ఫ్లేమ్లో 20 మినిట్స్ జున్నును కుక్ చేసుకుందామండి. దీనిపైన కూడా సరిపడ మూత పెట్టాలండి. హై ఫ్లేమ్లో కుక్ చేయకుండా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుందామండి. లేదండి, ఇంకా అవ్వలేదు. ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకుందాము. ఇంకా పెట్టేద్దాము. ఇదిగోండి, ఇలా తెలుస్తుంది. ఇలా మిల్క్ మిల్క్ ఉంటే కుక్ అవ్వనట్టండి. ఇంకొక 10 మినిట్స్ పడుతుంది. ఓకే అండి, మూత పెట్టుకుందాము. అంతే అండి, జున్ను కుక్ అయిందా లేదో ఒకసారి చూసుకుందాము. ఆల్మోస్ట్ అయిపోయి ఉంటుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మిల్క్ ఇట్లా మిల్క్ లాగా క్వాంటిటీ దీనికి ఇట్లా అంటుకోవట్లేదు నైఫ్కి. ఇది థర్డ్ డే మిల్క్ కదండి, కొంచెం వాటర్ వాటర్ ఉంది. డే 1 డే 2 అయితే ఇంకా బాగుంటుందండి. పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. ఇది కొంచెం చల్లార్చుకున్న తర్వాత కొంచెం గట్టి పడుతుంది. తర్వాత ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి.
అంతే అండి, జున్ను రెడీ అయింది. దీన్ని ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. స్టోర్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో ఒక 3 అవర్స్. తర్వాత చల్లగైన తర్వాత ఈ విధంగా ఒక నైఫ్ తీసుకొని దీన్ని ఇలా చుట్టూ స్క్రాప్ చేసుకోవాలండి. స్క్రాప్ చేసుకోవాలి.
తర్వాత ఇలాంటి ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ఈ బౌల్ని బ్యాక్ ఫోల్డ్ చేసుకోవాలండి. బ్యాక్ ఫోల్డ్ చేసుకొని పైన ఈ విధంగా ఇలా ట్యాప్ చేసి అంతే అండి, ఎంతో రుచికరమైన జున్ను రెడీ అయిందండి. దీన్ని మనం నేను చెప్పిన క్వాంటిటీస్తో చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి జున్ను, చాలా టేస్ట్గా ఉంటుంది. సో మీరు కూడా స్వచ్ఛమైన పాలతో జున్ను రెడీ చేసుకొని మీ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.